ఇవాళ కొత్త బ్రాంచ్ ఇవాళ ప్రారంభించాము. ఖాతాదారులకి మరింత మెరుగైన సేవలు ఖాతాదారుల దగ్గరికే మన బ్యాంకింగ్ సర్వీస్ తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఏరియా బాగా డెవలప్ అవుతుందని ఆలోచించి మా రీజనల్ హెడ్ రాజశేఖర్ గారు ఈ బ్రాంచ్ని ప్రతిపాదించారు. వెంటనే మా కార్పొరేట్ ఆఫీస్ ముంబై నుంచి దీనికి పర్మిషన్ ఇచ్చి ఇవాళ ఈ శుభదినాన్న ఈ రోజున దీన్ని ప్రారంభించాము. ఇప్పుడు ఈ కొత్తగా ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి ఇన్లైన్ విత్ ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానీ, వేరే ఏ విధమైన 6 బ్రహ్మాండమైన పాలసీలు ప్రకటించింది స్టేట్ గవర్నమెంట్. దానికి అనుగుణంగా మేము యూనియన్ సపోర్ట్ అని ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ అందరికీ కూడా 50 లక్షల నుంచి లక్ష నుంచి 5 కోట్ల వరకు కూడా ఏ విధమైన కొలేటరల్ సెక్యూరిటీ లేకుండా వాళ్ళు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అదే వ్యాపారాన్ని మనం కొలేటరల్ సెక్యూరిటీ లేకుండా సీజీటీఎంఎస్సి కవర్లో లోన్ ఇవ్వడానికి పెద్ద ఎత్తున మేము ప్రచారం చేస్తున్నాము. ఖాతాదారులు అందరూ కూడా ఎవరైతే బిజినెస్ ఇంట్రెస్ట్ ఉందో మా శాఖల్ని సంప్రదించి ఈ లోన్ని వినియోగించుకుని బాగా ఎంఎస్ఎంఈ యూనిట్స్ స్థాపించి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2047 వికసిత్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్కి చేయాలని, అట్లాగే మన మోడీ గారు వికసిత్ భారత్ 2047కి అనుగుణంగా మనం ఎకనామిక్ డెవలప్మెంట్ చేయాలంటే ప్రతి వాళ్ళు కూడా ఈ ఏదో ఒక యాక్టివిటీ చేసి మన ఎకానమీని డెవలప్ చేయాలి, జీడిపిని పెంచాలి. అది ఓన్లీ మనం ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసినప్పుడే ఇది సాధ్యము. అట్లాగే మన స్టేట్ గవర్నమెంట్ సీఎం గారు చెప్పినట్టు ప్రతి ఇంట్లోనూ ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి. ఆ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలంటే వాళ్ళకి క్యాపిటల్ కావాలి, వర్కింగ్ క్యాపిటల్ కావాలి. దానికి మా యూనియన్ బ్యాంక్ ఎప్పుడూ ముందుంటుంది. ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా లోన్లు ఇవ్వడానికి 5 కోట్ల దాకా అది ఉంది. ఈ బడ్జెట్లో దాన్ని 10 కోట్లు చేస్తున్నారు. త్వరలో అది కూడా ఆ సౌకర్యం కూడా అందరికీ లభిస్తుంది. అట్లాగే ఎస్హెచ్జి గ్రూపుల్లో కూడా లక్పతి దీది అని వాళ్ళకి ఏదైనా యూనిట్లు పెట్టినా కూడా మేము ఎస్హెచ్జి మెంబర్స్ కూడా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అట్లాగే గోల్డ్ లోన్స్ కానీ, అట్లాగే క్రాప్ లోన్స్ కానీ ఆ మార్గాలకు అనుగుణంగా మా బ్యాంకు పనిచేస్తుంది. ప్రతి ఖాతాదారు ఈ విషయాన్ని అర్థం చేసుకుని సంప్రదింపులు ఒక శాఖకి వెళ్ళి తీసుకోండి. ఏ శాఖలో అయినా కూడా వాళ్ళకి ఏ విధమైన సర్వీస్ ఇన్డెఫిషియన్సీ, సర్వీస్లో ఏదైనా లోపం ఉంటే మా రీజనల్ ఆఫీస్కి కానీ మాకు కానీ మా సైట్లో నెంబర్స్ ఉంటే మేము మాకు దాన్ని ఎస్కలేట్ చేస్తే ఎవరైనా సరిగ్గా సర్వీస్ ఇవ్వకపోయినా వెంటనే దాన్ని కరెక్ట్ చేసి మన బ్యాంకుకి, మన రాష్ట్రానికి, దేశానికి మా బ్యాంకు ప్రధానమైన భూమిక పోషించి ఎకనామిక్ డెవలప్ చేయడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని మరోసారి మనం మనవి చేసుకుంటున్నాను.